Good morning leaders, very good morning అండి. నేను మీ సమత మధు ఫ్రమ్ గీతా జాన్రెడ్డి మేడంతో కూడా మేము ఇక్కడ ఉండడం జరిగింది. సో నిన్నటి నుంచి చాలా చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడే మేము ఇక్కడ హోటల్ అనేది వెకేట్ చేసి మళ్ళీ తిరగడానికి స్టార్ట్ అవుతూ ఉన్నాం. సో నిజంగా ఎంత హ్యాపీగా ఉన్నాం అన్నది మేడం మాటల్లో కూడా విన్నాము. మేడం, మనం ఎట్లా ఎంజాయ్ చేసినాం, ఎలా ఉంది అసలు దుబాయ్ ట్రిప్ ఇంకొకసారి వస్తే ఎట్లా రావచ్చు మనం అనేది కూడా మాట్లాడదాం మేడం.
సూపర్, మాటలు లేవు, మాట్లాడుకోవడం లేదు, నిజంగా అంత ఎంజాయ్ చేస్తున్నాం మేము. చాలా ఎక్సలెంట్ సిటీ దుబాయ్ అనేది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మాకు ఇచ్చిన హోటల్ కూడా ఎంత లగ్జరీగా ఉందంటే ఒక సింగిల్ బెడ్రూమ్ కంప్లీట్గా ఇద్దరికి ఇచ్చేసారు.
పర్ డే మనం డబ్బులు పెట్టుకొని వస్తే 10,000 ప్లస్ ఉంటుంది.
సో కపుల్స్కి
Only hall charge, bed charge మాత్రమే, రూము విత్ డిన్నర్ లంచ్ కాకుండా మేము చెప్పేదండి.
ఇంకెక్కువనే ఉంటుంది, ఎక్కువనే ఉంటుంది.
ఇంకెక్కువనే ఉంటుంది, 10,000 ప్లస్ ఉంటుందంట ఇంకా కూడా
చాలా లగ్జరీగా ఉంది. మేము థాయిలాండ్ వెళ్ళినాం కదా, అక్కడికి డబల్ ఉంది ఈ హోటల్ అనేది. సో థాయిలాండే మేము చాలా బాగుంది, అది రిచ్ అని చెప్పి అనుకున్నాము. అలా లేదండి, నిజంగా వెస్టీజ్ అయితే హ్యాట్స్ ఆఫ్. ఒక్కొక్క ట్రిప్కి పొంతనే ఉండదు, ఒక్కొక్క దానికి దాన్ని మించిన ట్రిప్ నెక్స్ట్ ట్రిప్ వస్తుంది. సో నెక్స్ట్ కూడా మళ్ళీ మనకి లండన్ ట్రిప్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ప్లాన్ చేయండి, సీరియస్గా వర్క్ చేయండి. ప్రతి ఒక్క లీడర్ మీరు డ్రీమ్ చేస్తే మీరు నెక్స్ట్ ట్రిప్లో మాతో పాటు ఎంజాయ్ చేస్తారు.
ఖచ్చితంగా లీడర్స్.
ఫుడ్ కూడా ఎంత లగ్జరీ ఫుడ్ తీసుకున్నామంటే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని వచ్చినాము, చాలా బాగుంది.
50 రకాల వెరైటీస్,
50 టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మనకు. మన ఇండియన్ ఫుడ్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. సో మనం ఇబ్బంది పడకుండా. అండ్ మేమైతే ఒక్కసారి మా డ్రెస్సింగ్ చూడండి
అసలు వేరే లెవెల్ ఉంది.
ఎట్లా ఉన్నా చూడండి,
నిజంగా ఎంత హ్యాపీగా ఉంది అంటే ఇవన్నీ జరుగుతాయి. ఆలోచన చేయండి, హౌస్ వైఫ్లకి ఇవన్నీ జరుగుతాయా? ఇంట్లో ఇంట్లో ఇంట్లోనే ఉంటాం. కానీ ఈరోజు మా లైఫ్ స్టైల్, మా డ్రెస్సింగ్, మా బ్యాగ్స్, మా లగేజెస్, హోటల్ మొత్తం సెంట్రల్ ఏసీతో. సో చాలా లగ్జరీగా ఎంజాయ్ చేసినాం. అసలు 3 రోజులు ఇంత తొందర అయిపోతుంది అన్న ఫీలింగ్ అనేది ఈ రోజు నుంచి మాకు స్టార్ట్ అవుతున్నది. ఒక్కసారి చూడండి మేము, సో మా డ్రెస్సింగ్ కానీ మేము కానీ ఎంత ఎంజాయ్ చేస్తూ ఉన్నాం చూడండి లీడర్స్, ఆలోచన చేయండి. Thank you, thank you, wish you well.
Miss కాకండి, డ్రీమ్ చేయండి. ఖచ్చితంగా ఇలాంటి లగ్జరీ లైఫ్ మీరు కూడా ఉంటుంది. వంటింట్లో ఉండేవాళ్ళం, హోమ్ మేకర్స్, ఓకేనా? మాకు కూడా ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో వాళ్ళని చూసుకుంటూ వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈ బిజినెస్ని మాకు దొరికిన టైంలో మేము చేస్తూ వచ్చాం. కాబట్టి ఈరోజు మేమిద్దరం కూడా మా సార్లతోటి ఇక్కడ ఈ హోటల్కి ఎంజాయ్ చేస్తున్నాం దుబాయ్లో.
వచ్చి ఎంజాయ్ చేస్తాం. మాకు చిన్న పిల్లలు ఉన్నారు, మాకు కిడ్స్ ఉన్నారు, కానీ వాళ్ళ కోసం మేము బిజినెస్ చేస్తూ ఉన్నాం. వాళ్ళకు కూడా ఈ లైఫ్ ఇవ్వాలి లగ్జరీ కానీ మేము ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. నెక్స్ట్ ట్రిప్లో మా కిడ్స్తో మళ్ళీ మీకు కలుస్తాం. సో మీరు కూడా ఆలస్యం చేయకండి, రండి, ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి. మీరు కూడా ఇంటర్నేషనల్ ట్రిప్ మీరు కూడా ఎంజాయ్ చేయండి. Thank you, wish you well.
Yes, thank you, thank you. Next లండన్లో కలుద్దాం. బాయ్.